పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరుడా, నీకు క్రీస్తు ప్రభు అంటే ఇష్టమా? నీవు క్రీస్తు ప్రభువును విశ్వసిస్తున్నావా? నీవు క్రీస్తు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నావా? నీవు ప్రార్థన ద్వారా క్రీస్తు ప్రభువుకు విన్నవించుకుంటున్న విన్నపాలన్నీ పొందుతున్నావా? ఆ మేలును పొందుతూ విశ్వాసంలో ఎదుగుతున్నావా? పొందితే విశ్వాసంలో ఎదిగితే పర్వాలేదు, లేదు అంటే ఇదిగో ఈనాటి సువిశేష వాక్యాలను విని విశ్వాసంలో ఎదుగుటకు ప్రయత్నం చేయి. ఈనాడు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేషము లూకాగారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. ఈ రోజుటి ఈ సువిశేషం యొక్క ముఖ్య అంశము తరుగుతున్న మానవ విశ్వాసం, బాధపడుతున్న దేవుని మనస్సు. గౌరవ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు ప్రభువును విశ్వాసంతో ప్రార్థించి మేలులు ఇప్పటి వరకు పొందుకున్నావో లేదో కానీ వాస్తవానికి విశ్వాసంతో ప్రార్థించి మేలు పొందని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ఒకవేళ ఇప్పటికీ ఎవరైనా విశ్వాసంతో ప్రార్థించి మేలు పొందని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా విశ్వాసంతో మీ విన్నపాలు పొందే వరకు ప్రార్థించి పొందుకొని చూడండి. అప్పుడు మీ ఆనందము ఎంతగా ఉంటుందంటే వర్ణించలేము. అది మేలును పొందిన వారికి అర్థమవుతుంది. ఆ అర్థాన్ని మనం గ్రహించాలంటే ఈ రోజు సువిశేషం మనం వినాలి. రోజుటి సువిశేషం లూకాగారి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు. వితంతు ప్రార్థన, న్యాయాధిపతి ప్రవర్తన. ఎల్లప్పుడూ ప్రార్థన సలుపుటకు నిరుత్సాహపడకుండా యేసు వారికి ఒక ఉపమానము ఇట్లు చెప్పెను. ఒకనొక పట్టణమున న్యాయాధిపతి ఒకడు కలడు. అతడు దేవుడైన భయపడడు, మానవులను లక్ష్య పెట్టడు. అచ్చట ఒక వితంతువు ఉండెను. ఆమె అతని వద్దకు వచ్చి, నాకు న్యాయం చేకూర్చుము, నా ప్రత్యర్థి నుండి నన్ను కాపాడుము అని తరచుగా మొరపెట్టుకొనుచుండేది. అతడు కొన్నాళ్ళు ఆమె మొరను పెడచెవిన పెట్టెను. కానీ అతడు, నేను దేవునికి భయపడను, మానవులను గౌరవించను, అయినను ఈ విధవరాలు నన్ను విసిగించుచున్నందున ఈమె పదే పదే వచ్చి నన్ను బాధ పెట్టకుండుటకై ఈమెకు న్యాయము చేకూర్చెదను అని తలంచెను. అంతటా యేసు ఇట్లనెను, అవినీతిపరుడైన ఆ న్యాయాధిపతి ఏమి పలికినో వింటిరి కదా, అట్లే రేయింబవళ్ళు తనకు మొరపెట్టుకొను తన ప్రజలకు దేవుడు న్యాయం చేకూర్చగా ఉండునా? వారికి న్యాయం చేయుటలో ఆలస్యం చేయునా? దేవుడు త్వరలోనే వారికి న్యాయం చేకూర్చని మీతో చెప్తున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయన అట్టి విశ్వాసం చూడగలనా? ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగునుగాక.
ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు లూకాగారి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఆరో నుంచి ఎనిమిదో వచనంలో ఒక విధవరాలు కఠినమైన న్యాయాధిపతి ద్వారా న్యాయం పొందటం, అందుకు ఆమె ఉపయోగించిన ప్రార్థన విధానం, ఆమెకు ఆ న్యాయాధిపతి వల్ల ఉన్నటువంటి అచంచల విశ్వాసం, తద్వారా ఆమె పొందిన మేలు. ఈ విధంగా ఆమె పొందిన మేలును బట్టి ఆ విధవరాలకి వర్ణింపలేని, వివరింపలేని, లేక మనం వాడుక భాషలో చెప్పాలంటే పట్టలేని ఆనందం పొంది ఉంటుంది. అందుకే అన్నీ తెలిసిన దేవుడు క్రీస్తు ప్రభువే ఆమె విశ్వాసానికి అబ్బురపడ్డారు. ఆ విషయాన్ని మనం ఎనిమిదవ వచనంలో ఈ విధంగా చదువుతాం. దేవుడు త్వరలోనే వారికి న్యాయం చేకూర్చునని మీతో చెప్తున్నాను. ఆయనను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయన అట్టి విశ్వాసము చూడగలరా అని ఆశ్చర్యపోయారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి మనం ప్రార్థన ద్వారా మేలు పొందే ఉద్దేశంతో ప్రార్థించే కన్నా మన విశ్వాసంను బలపరుచుకుంటకు, దేవుని మహిమపరచుటకు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని ఆశ్చర్యపరుస్తుందను సందేశం ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు దేవుడు మంచి విశ్వాసులను చూడాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభువు ఈ రోజుల్లోని విశ్వాసులు యొక్క విశ్వాసం అంత పటిష్టంగా లేదని చెప్పకనే చెప్తున్నారు. ఎనిమిదవ వచనంలో ఎడతెరపు లేకుండా ప్రార్థించు వారిని భవిష్యత్తులో అనగా తన రెండవ రాకడ సమయంలో చూడగలనా అని వాపోతున్నారు. అయితే అసలు ప్రభువు ఈ ఎడతెరపు లేని ప్రార్థనకు లేక నిరంతర ప్రార్థనకు ఎందుకు అంతగా ప్రాధాన్యత ఇస్తున్నారో, నిరంతరం మనం ప్రార్థన చేసుకుంటే వచ్చే ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరంతర ప్రార్థన దేవునితో బంధం పెంచుతుంది. నిరంతర ప్రార్థన దేవుని సాన్నిధ్యాన్ని పెంచుతుంది. నిరంతర ప్రార్థన నిన్ను శుద్ధి చేస్తుంది. నిరంతర ప్రార్థన నిన్ను దైవానుభూతితో నింపుతుంది. నిరంతర ప్రార్థన నిన్ను పాపరహితుని చేస్తుంది. నిరంతర ప్రార్థన నీకు దైవ రహస్యాలను తెలుపుతుంది. నిరంతర ప్రార్థన నిన్ను దైవశక్తితో నింపుతుంది. నిరంతర ప్రార్థన నీ భవిష్యత్తును మరియు ప్రపంచ భవిష్యత్తును కూడా తెలియచేస్తుంది. నిరంతర ప్రార్థన నీ సమస్తము దేవుడేనని నీకు తెలుపుతుంది. నిరంతర ప్రార్థన నీకు తెలియకుండగానే నీ భౌతిక ఆధ్యాత్మిక అవసరములు సమకూర్చి పెడుతుంది. నిరంతర ప్రార్థన నీకు ఈ లోకంలోనూ పరలోకంలోనూ దైవ సాన్నిధ్యాన్ని ఇస్తుంది. నిరంతర ప్రార్థన నిన్ను దేవుని సన్నిధిలోని ఉంచుతుంది. నిరంతర ప్రార్థన నీవు అడిగినవన్నీ దేవుని ద్వారా సమకూర్చి పెడుతుంది. నిరంతర ప్రార్థన దేవుని కృప నీతో ఉండునట్లు చేస్తుంది. నిరంతర ప్రార్థన నిన్ను దైవ జ్ఞానంతో నింపుతుంది. నిరంతర ప్రార్థన నీవు దైవ చిత్తాన్ని పాటించేలా చేస్తుంది. నిరంతర ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని తాకుతుంది.
నిరంతర ప్రార్థన దేవుని యొక్క గుండెను కరిగించేస్తుంది. నిరంతర ప్రార్థన ఈ జీవితంలో నిన్ను అజేయునిగా చేస్తుంది. నిరంతర ప్రార్థన నిన్ను సాతాను నుంచి దూరం చేస్తుంది. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిరంతరము ప్రార్థన చేసుకుంటే మనకు వచ్చే ఫలితాలు. అయితే ఇలా ప్రార్థించి మేలు పొందిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు మన పవిత్ర బైబిల్ గ్రంథంలో. వారిలో కొంతమందిని మన జీవితాలకు ఆదర్శంగా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ నిరంతర ప్రార్థన రూపంలో అబ్రహాము వెళ్ళిన చోటల్లా దేవునికి బలిపీఠమును నిర్మించి దేవునికి బలులర్పించాడు. అందుకేనేమో మోషే ప్రవక్త కూడా తండ్రి దేవుని అత్యంత ప్రియుడైనాడు. అందుకేనేమో యెహోషువ ఇజ్రాయేల్ సైన్యమునకు నాయకుడైనాడు. అందుకేనేమో గొర్రెల కాపరి అయిన దావీదు మహారాజు మహాజాతి అయిన ఇజ్రాయేల్ ప్రజలకు రాజు అయినాడు. అందుకేనేమో పవిత్ర బైబిల్ గ్రంథంలోని తన మానసిక పుత్రి అయినటువంటి కీర్తన గ్రంథాన్ని రచించగలిగాడు. అందుకేనేమో సోలమన్ చక్రవర్తి ఎవ్వరికీ చిక్కని జ్ఞాని అయ్యాడు. అందుకేనేమో మరియ తల్లి దేవునికే తల్లి అయింది. అందుకేనేమో ఈనాటి సువిశేషంలోని విధవరాలు న్యాయాన్ని పొందగలిగింది. అందుకనేమో ఈ కాలంలో అనేక మంది పునీతులు అవ్వగలుగుతున్నారు. ఈ నిరంతర ప్రార్థన అలవాటు చేయుట కొరకైనేమో తండ్రి దేవుడు తిరుసభ ద్వారా మనకు జపమాల ప్రార్థనను ఏర్పాటు చేశారు. నిరంతర ప్రార్థన విధానంతో ఇన్ని మేళ్ళు ఉంటాయని తెలుపుటకే ప్రభువు ఈ ఉపమానమును మనకు తెలియజేశారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరు ఏమి అనుకోనుంటే ఇప్పుడు ఈ నిరంతర ప్రార్థన ద్వారా కరోనా సమయంలో జరిగిన ఒక సంఘటనను మీ ముందు ఉంచుతాను. కేవలం స్వస్థకారుడు అద్భుతకారుడు అయినటువంటి క్రీస్తు ప్రభు యొక్క మహిమను తెలియజేయటానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా సమయంలో మనకందరికీ తెలుసు, అందరి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని జీవించాం. ఆ రోజుల్లో కరోనా సోకిన వారి ఇండ్లకు కొన్ని చోట్లయితే గ్రామాలకే రెడ్ జోన్ బ్యానర్లు తగిలించారు. గ్రామాల్లోనికి ఇతరులు ప్రవేశం లేకుండా కంచెలు కూడా వేశారు. అలా వేసిన వాటిలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కుంచినపల్లి గ్రామంలో జరిగిన సంఘటన ఇది. ఆ సమయంలో ఆ గ్రామం నుంచి నాకు తెలిసి ఎనభై మంది కరోనా సోకి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారు. ఆ విషయం నాకు తెలిసి ఆ గ్రామానికి కంచె వేసిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు నాకు ఈనాటి సువిశేషంలోని విధవరాలి ప్రార్థన గుర్తుకొచ్చింది. అప్పుడు వెంటనే ప్రతిరోజు ఆ కంచె వద్దకు వెళ్ళి మన ప్రభువుని ఆ కరోనా సోకిన సహోదరి సహోదరులకు, ఆ గ్రామ ప్రజలందరికీ ఆరోగ్యం కొరకు కంచె తీసే వరకు ప్రార్థించాను. దాదాపు ఏడు రోజులు తర్వాత ఆ కంచె తీసివేశారు. ఆ కంచె ఎందుకు తీసివేశారు అని నాకు ఆ గ్రామం నుంచి తెలిసిన మధు అను స్నేహితుడిని అడిగాను. ఆ గ్రామం నుంచి ఆసుపత్రికి వెళ్ళిన వారు అందరూ క్షేమంగా ఇళ్లకు వచ్చారు అని ఆ మధు గారు చెప్పారు.
ఆ విషయం విని దేవునికి కృతజ్ఞత తెలుపుకొని ఊపిరి పీల్చుకున్నాను. గౌరవ సహోదరి సహోదరులారా, ఈ సంఘటన కేవలం మన అద్భుతకారుడు, స్వస్థకారుడు అయినటువంటి క్రీస్తు ప్రభు యొక్క మహిమను ప్రకటించడం కొరకే ఈ విషయం చెప్తున్నాను. నిరంతరం ప్రార్థన ఫలితాలు ఆ విధంగా ఉంటాయని తెలుపుటకు మాత్రమే ఈ జరిగిన సంఘటన ప్రభువు మహిమార్థమై మీకు తెలియజేస్తున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక చివరిగా ప్రభువు ఈనాటి సువిశేషంలో మాట్లాడిన వాక్యం, మనిషి కుమారుడు ఈ భూమి మీదకు వేంచేసి వచ్చినప్పుడు అటువంటి విశ్వాసం చూడగలుగునా అని వాపోయారు, లేక ఆశ్చర్యపోయారు. అవును గౌరవ సహోదరి సహోదరులారా, మన ప్రభువు నుడివిన వాక్యము అక్షరాల వాస్తవమే. నిరంతరము ఒక విషయమును సాధించుట కొరకై ప్రార్థించేవారు తరిగిపోతున్నారు అని ప్రభువుని భావన ఈ యొక్క వచనం ద్వారా. ఎందుకంటే ఇప్పుడు మనిషి ఇన్స్టాంట్ మనిషి అయిపోయాడు. ఇన్స్టాంట్ అవసరాలు తీర్చుకునే వ్యక్తిగా మారిపోయాడు. ఇన్స్టాంట్ మనిషి అంటే అడిగిన వెంటనే లేక ప్రార్థించిన వెంటనే ప్రార్థించిన వ్యక్తి యొక్క కోరికలు కానీ అవసరాలు కానీ దేవుడు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రార్థన చేసే వ్యక్తులు ఎక్కువైపోయారు. అందువల్లనే అటువంటి వాళ్ళని ఇన్స్టాంట్ విశ్వాసులు అంటారు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రార్థన చేద్దాం, ప్రభువును వేడుకుందాం. మనం మన విశ్వాసంలో ఓర్పుతోనూ సహనంతోనూ ప్రార్థించుకునే భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభువా, యేసుదేవా, అన్నీ తెలిసిన మీరు ఈరోజుటి సువిశేషం ద్వారా మా విశ్వాసం సన్నగిలుతుందని, మా ప్రార్థనా శక్తి తగ్గుతుందని, మనిషి ప్రార్థన ద్వారా మీతో దేవాలయంలో గడుపుకుంటకు అయిష్టతను చూపుతున్నాడు అను సత్యాన్ని ఈరోజుటి విధవరాలు వేడుకోలు అను ఉపమానం ద్వారా మాకు తెలుపుతున్నందుకు ధన్యవాదాలు ప్రభు. మీరు తెలుపుతున్న ఈ సత్యం వాస్తవమేనని మేము గ్రహించే వివేకాన్ని మాకు దయచేసి మా తప్పులను తెలుసుకొని మీ సన్నిధిలో విన్నవించుకొని మా విన్నపాలు మీరు అనుగ్రహించే వరకు ఓర్పుతోనూ సహనంతోనూ భక్తితోనూ విశ్వాసంతోనూ అన్నిటికీ మించి పట్టుదలతో ప్రార్థనతో మీకు విన్నవించుకుని భాగ్యమును మాకు దయచేయమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామములు స్తుతించబడును గాక, కీర్తించబడును గాక, మహిమపరచబడును గాక. ఆమేన్.